స్థానిక మున్సిపల్ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్ గారు, సోమల గారు, విజయాదేవి గారు, నీరజ బాలరెడ్డి గారు, దుర్గర్లాల గారు, రాము గారు, అమీర్ గారు, దారాసింగ్ గారు, ఏఎంసీ మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ నారాయణ గారు, ఉపాధ్యాయులకు, మా ఆర్పి సోదరులకు అందరూ కూడా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలుపుకుంటూ, ఈ రోజుకు యావత్ Telangana లో దుర్మార్గం పాలన అంతమొందించి ఒక ప్రజాపాలన తీసుకురావడానికి ఈ రోజు సంవత్సర కాలం సంవత్సరం అయింది. ఈ రోజు ప్రజాపాలనలో మీరందరూ కూడా ఆశించినట్లు ఏ విధంగా మన ప్రజాపాలన రావాలా, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన నమ్మకం పెట్టుకొని యావత్ Telangana ఈ రోజు Congress ఏ విధంగా తప్ప చెప్పిండ్రో, మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని వమ్ము చేయకుండా రోజుకు పద్దెనిమిది పంతొమ్మిది గంటలు మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. మనం చూసినాం ఈ రోజు గతంలో ఏ విధంగా ఉండే ఆ రోజు వాళ్ళకు Congress Congress నుంచి బీఆర్ఎస్ వాళ్లకు పది సంవత్సరాల కింద వాళ్ళకి అధికారాన్ని అప్ప అప్ప చెప్పినప్పుడు మిగులు బడ్జెట్ అప్ప చెప్తే వాళ్ళు ఈ రోజు Telangana ని పది సంవత్సరాలలో అస్తవ్యస్తం చేసి అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్లు ఈ రోజు Telangana పైన అప్పులు చేసింది. ఆ ఎనిమిది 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 వేల ఎనిమిది లక్షల కోట్లు అప్పులే కాకుండా ఎక్కడ చూసినా ఒక కాంట్రాక్టర్ చూసినా అప్పే, ఒక కౌన్సిలర్ పనిచేసినా ఆయనకు బాకే, ఒక సర్పంచ్ పనిచేసినా ఆయనకు బాకే, బయట రెండు లక్షల కోట్లు అప్పు చేసినా మిగతా వాళ్ళకు కూడా దాదాపు ఇంకా రెండు లక్షల కోట్లు కాంట్రాక్ట్స్ బిల్స్ రూపకంగా ఇంత అప్పులు చేసినా కానీ మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా బెదరకుండా ఏదైతే మనం ఆరు గ్యారంటీలు ఇచ్చినామో మహిళా సోదరి మళ్ళకి అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణం చేపిస్తామని చెప్పినాం, అది చేసినాం. రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పినాం, అది ఇచ్చినాం. ఈ రోజు ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది ఇచ్చున్నాం. ఈ రోజు విద్యార్థులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఈ రోజు పిల్లలకి ఎప్పుడు కూడా యూనిఫామ్సే కానీ టెక్స్ట్ బుక్సే కానీ స్కూల్స్ ఓపెన్ చేసినప్పుడు ఎప్పుడో ఆరు నెలలకు ఇచ్చేది. గౌరవ ముఖ్యమంత్రి ఆ విధంగా కాకుండా స్కూల్స్ ఓపెన్ చేసిన రోజు, ఎందుకంటే పిల్లలకి అందరూ కూడా యూనిఫామ్స్ సేమ్ డేనే ఇవ్వాలని చెప్పి, వాళ్ళకు టెక్స్ట్ బుక్సే కానీ నోట్ బుక్సే కానీ అదే రోజు ఇవ్వాలని చెప్పి ఒక మంచి లక్ష్యంతో ఈ రోజు ఈ సంవత్సరం వాళ్ళకు జూన్ మొదటి వారంలోనే అందరూ కూడా ఇవ్వడం జరిగింది. హాస్టల్స్ పరిస్థితి మన గౌరవ ముఖ్యమంత్రి గారు మెస్ ఛార్జీలు ఫిఫ్టీ పర్సెంట్ పెంచి, కాస్మెటిక్ ఛార్జెస్ కూడా వాళ్ళకు సిక్స్టీ పర్సెంట్ కూడా పెంచి వాళ్ళకి కాలానుగుణంగా సరిపోవని చెప్పి ఎక్కడ కూడా ఎవరు కూడా చేయనటువంటి సాహసము, ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బంది ఉన్నా మనకు వాళ్ళ పిల్లలకు కూడా మంచిగా ఉండాలా, వాళ్ళ క్వాలిటీ ఫుడ్ పెట్టాలా, వాళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి సబ్బులకే కానీ దీనికే కానీ ఎక్స్పెన్డిచర్ రేట్స్ ఎక్కువైనాయి, ఖచ్చితంగా ఛార్జెస్ పెంచాలని చెప్పే ఉద్దేశంతో ఈ రోజు పెంచడం జరిగింది. అదే కాకుండా మనం అందరం కూడా గమనించాలి, గతంలో చూసినాం, ఒక్క ఉద్యోగాలు ఆ రోజు ఇంటికి ఒక ఉద్యోగం ఇచ్చి ఇస్తామని చెప్పినటువంటి మన కేసీఆర్ గారు పది సంవత్సరాల్లో ఎంత ఎంతమందికి ఇచ్చిండో మీరు ఆలోచన చేసుకోవాలి. ఇదే సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత దాదాపు యాభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఒక మంచి పని చేస్తా ఉంటే కూడా వీళ్ళందరూ కూడా కట్టేలా కాలు పెట్టడం, ఏ విధంగా గవర్నమెంట్ కు చెడ్డ పేరు రావాలా, ఏ విధంగా మొన్న మీరు అందరూ కూడా చూసిరు డిఎస్సి పెడుతుంటే డిఎస్సి నిర్వర్తించకుండా ధర్నా చేసారు. కొంతమంది కుయుక్తులను పెట్టుకొని, కొంతమంది కిరాయి బోకర్లను పెట్టుకొని ఆ డిఎస్సి ఎగ్జామ్ కూడా జరగకుండా చూసారు. అయినా మన గౌరవ ముఖ్యమంత్రి గారు అసలు అన్నింటినీ కూడా బెదరకుండా, ఆ దుష్ట శక్తులన్నింటినీ కూడా తొక్కకుండా డిఎస్సి ఎగ్జామ్ పర్ఫెక్ట్ గా డిఎస్సి ఎగ్జామ్ నిర్వర్తించి మన గూడెలలో, మన తండలలో, మన పాఠశాలల్లో, మన గ్రామీణ ప్రాంతంలో ప్రతి విద్యార్థి పాఠ పంతులు లేని, టీచర్ లేని పాఠశాల ఉండొద్దనే లక్ష్యంతో పదకొండు వేల మందిని ఉపాధ్యాయులను ఫిలప్ చేసి పంపించడం జరిగింది. అదేగా సోదరులారా, మీరందరూ కూడా గమనించాలి, పది సంవత్సరాల్లో ఒకసారి గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టినటువంటి పాపాన అవ్వలేడు. అయినా గ్రూప్ వన్ ఎగ్జామ్ మన ముఖ్యమంత్రి గారు పెడతా ఉంటే ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్స్ కూడా నిందలేసి ఇది ఎగ్జామ్ గ్రూప్ వన్ ఎగ్జామ్ కాకుండా కూడా దాన్ని కూడా ముప్పై తిప్పలు పెట్టింది. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు దాన్ని కూడా గ్రూప్ వన్ ఎగ్జామ్ కూడా పర్ఫెక్ట్ గా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఈ రోజు సక్సెస్ఫుల్ గా ఈ రోజు ఆ గ్రూప్ వన్ కూడా రేపు మాపు వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు ఇవ్వబోతా ఉన్నారు. అదేగా సోదరులారా, మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి, ఈ రోజు ఆర్థికంగా మనకి ఎంత ఇబ్బంది ఉన్నా మనం ఆ రోజు చెప్పినాం రుణమాఫీ చేస్తామని చెప్పినాం. చెప్పింది చెప్పినట్టే దాదాపు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి సాహసం మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రోజు మనకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి అక్కడక్కడ మిగిలిపోయింది, వాళ్ళకు కూడా తొందరలోనే అతి త్వరలోనే ఇస్తాం. ఏదైతే Congress పార్టీ గతంలో చెప్పిందో చెప్పిన అన్ని కూడా చేసే పార్టీ Congress పార్టీ. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినట్టే Congress పార్టీ ఇచ్చింది, గతంలో పింఛన్ ఇచ్చినా Congress పార్టీ ఇచ్చింది, గతంలో తెల్ల రేషన్ కార్డు ఇచ్చిన Congress పార్టీ ఇచ్చింది. మళ్ళా మీ అందరి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీకు చెప్పిన అన్నిటి కూడా Congress పార్టీ ఇచ్చి తీరుతుందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను సోదరులారా. మనం చూసిన తాండూరు అవతారాన్ని, ఒక చిన్న వర్షం పడితే ఇల్లు మునుగుతా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇల్లు తీరి నేను చూసిన వర్షం పడ్డప్పుడు ఇవన్నీ నివారించాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోయినాం. సార్ మా పరిస్థితి బాగలేదు, మా దగ్గర రోడ్లు అధ్వాన్నంగా ఉన్నాయి, మాకు ఒక చిన్న వర్షం పడితే మొత్తం మునిగిపోతుంది, తాండూరు అంతా మునిగిపోతుంది. ఒక తాండూరుకి పెద్ద చరిత్ర ఉంది. తాండూరు మున్సిపాలిటీ దాదాపు డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు కావస్తా ఉన్నది. ఇప్పటికీ నల్లలు లేని ఇల్లు ఉన్నాయి, రోడ్లు లేని, డ్రైనేజీ లేని పరిస్థితి ఉన్నది. ఒక చిన్న వర్షం పడితే ముప్పు ఇదవుతున్నదంటే చిలక వాగు ప్రక్షాళనకు ఎన్ని డబ్బులైనా ఇస్తా చెప్పిండు. చిలక వాగు ప్రక్షాళన చేయబోతా ఉన్నాం. అదే మన కిందికి చూసిన మైనార్టీ సోదరులకు గొల్ల చెరువు, ఒక చిన్న వాగు పడితే చెరువు అంతా కంపులేసిపోతా ఉన్నది. ఆ చెరువు కూడా ఎక్కడ కూడా మురుగునీళ్ళు బయటకు పోయడానికి దాదాపు దానికి కూడా ఐదు కోట్లు మంజూరు చేయించినాం. ఆ నీళ్లు కూడా బయటకు తీపించే బాధ్యత ఖచ్చితంగా మనం తీసుకుంటాం. అదేగా సోదరులారా, ఈ రోజు తాండూరు పరిస్థితులు అంతా కూడా ఈ రోజు అమృత్ టూ నుంచి దాదాపు ఒక ముప్పై కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే టౌన్ పెరిగిపోయింది, చాలా ఇండ్లకు నీళ్లు నల్లాలు లేవు, వాళ్ళకు ట్యాంకుల పరిస్థితి తక్కువ, ట్యాంకుల కెపాసిటీ. దాంతోనే అమృత్ టూలో ముఖ్యమంత్రి గారు చెప్పి ఒక ముప్పై కోట్ల రూపాయలు ఈ రోజు టెండర్లు కూడా పెట్టించడం జరిగింది. రేపు మాకు అన్నింటినీ కూడా తాండూరు ప్రాంతానికి నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం. ఇదే కాదు తాండూరు చుట్టుముట్టు రోడ్లు, నేను తాండూరు ఇండ్లకు పోతే ఓట్లు అడగలికి పోయినా, అరే మాకు పిల్లలు ఇవ్వాలంటే ఇబ్బంది పడుతుంది సార్, మాకు తాండూరు నుంచి హైదరాబాద్ పోవాలంటే ఇబ్బందికరమైనటువంటి రోడ్డు ఉన్నది, దయచేసి మీకు దండం పెడతాం, ఓట్లేస్తాం కానీ నాకు ఆ రోడ్డు అయిపోయిందని చెప్పి చాలా మంది ఇండ్లకు పోయినప్పుడు నన్ను డైరెక్ట్ పట్టుకొని నిలదీసి అడిగింది. వారు చెప్పినట్లే తాండూరు రోడ్డు కూడా వంద కోట్లు పెట్టి టెండర్లు పెట్టి అని జరిగింది. అది కూడా రేపు మాపు మీకు అందరికి కూడా రోడ్లు తీసుకుంటాం. అది ఒకటే రోడ్డు కాదు, తాండూరు చుట్టుముట్టున్నటువంటి రోడ్లన్నిటి కూడా, తాండూరు పరిసర తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లన్నిటి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తప్పకుండా ఆ రోజు చెప్పినాం, మాకు నాకు అవకాశం ఏంటి, మార్పు చేసి చూపిస్తామని చెప్పినాం. నేను గెలిచి ఒక సంవత్సరం అవుతుంది, నేను తప్పకుండా ఎక్కడైనా నేను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో తాండూరు నియోజకవర్గానికి ఎన్ని వేల వందల కోట్లు తీసుకొచ్చినో నేను తప్పకుండా నిరూపిస్తాను, నేను పని చేపిస్తా ఉన్నానని చెప్పి కూడా తాండూరు ప్రజలు నాకు ఏదైతే అవకాశం ఇచ్చిందో నమ్మి వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా వారు ఆశించిన మేరకే దాదాపు ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా నాలుగైదు వందల కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇంకా ఎన్ని వందల కోట్లైనా సరే గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో తాండూరు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం. ఆ రోజు చెప్పినాం, మంచి స్కూల్స్ మంచి మన ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి పిల్లలకు మంచి వైద్యాన్ని వైద్యాన్ని ఇస్తామని చెప్పినాం, మంచి స్కూల్స్ ఇస్తామని చెప్పినాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మొన్ననే ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఒక రెండు వందల కోట్లతోని మన పిల్లలకు మంచి ఇది చేసుకోవడానికి రెండు వందల కోట్లతో ఈ రోజు రెండు ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవ్వడం జరిగింది. ఒక కార్పొరేట్ స్థాయికి ధీటుగా దాన్ని మన దౌలాపూర్లోనే కట్టబోతున్నాం. అతి త్వరలోనే మనం చెప్పినాం, ఒక మంచి వైద్యాన్ని ఇస్తామని చెప్పినాం. ఆ రోజు తాండూరుకు ఈఎస్ఐ హాస్పిటల్ తీసుకొస్తామని చెప్పినాం. మీకు చెప్పింది చెప్పినట్లే అతి త్వరలోనే ఈఎస్ఐ హాస్పిటల్ రాబోతా ఉన్నది. ఇంకా తాండూరు నియోజకవర్గాన్ని ఇప్పుడు దారాసింగ్ అన్న చెప్పినట్లు ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ ఖచ్చితంగా మన తాండూరు పట్టణానికి అవసరం ఉన్నది. ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర పోదాం, వారిని ఒప్పిద్దాం, వారిని ఒప్పిద్దాం, మెప్పించి వారి సహకారంతో ఖచ్చితంగా అండర్ డ్రైనేజ్ డ్రైనేజ్ తీసుకొస్తాం. ఇంకా అక్కడక్కడ ఖాళీలలో డ్రైనేజ్ ఇబ్బంది ఉంది.